RS Power Mediaకు స్వాగతం.
వయనాడుకు ప్రధాని మోదీ. నాగార్జున సాగర్కు కొనసాగుతున్న వరద, ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటి విడుదల. ఇప్పటికీ హీరో అడవిలో చెట్లు నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడు. డిప్యూటీ సీఎం పవన్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మంగళగిరి నాంచరమ్మ చెరువు ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని ప్రారంభించిన నారా లోకేష్. ప్రకృతి సృష్టించిన బీభత్సంతో కేరళలో వయనాడ్ జిల్లాలోని చూర్మలక, ముండక్క గ్రామాలు దారుణంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు పదో తేదీన అంటే శనివారం ఆయా గ్రామాల్లో పర్యటించనున్నారు. అలాగే నిరాశ్రయులు తలదాచుకుంటున్న పునరావాస కేంద్రాలను సైతం ఆయన ఈ పర్యటనలో భాగంగా సందర్శించనున్నారు. Telangana రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగుతుంది. ఇప్పటికే పలు కంపెనీల ప్రతినిధులతో రేవంత్ బృందం భేటీ అయింది. తాజాగా ఫైనాన్షియల్ సర్వీస్లో ప్రపంచంలో పేరొందిన చార్లెస్ క్లాబ్ కంపెనీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చర్చలు నిర్వహించారు. ఈ సందర్భంగా చార్లెస్ క్లాబ్ కంపెనీ హైదరాబాద్లోని టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. భారత్లోనే ఈ కంపెనీ నెలకొల్పే మొదటి సెంటర్ ఇదే కావడం విశేషం. మా ఇంట్లో కూడా చెత్త కలెక్ట్ చేసుకోవడానికి సిబ్బంది రావట్లేదు, అందరిలాగే మాకు కూడా ఇబ్బంది అవుతుంది. జీహెచ్ఎంసీ కమిషనర్.
చెత్త కలెక్ట్ చేసుకునే వాళ్ళు రోజు మీ ఇంటికి వచ్చి చెత్త కలెక్ట్ చేసుకోవాలి. బట్ అది అవ్వట్లేదు. మీకు తెలుసు, నాకు తెలుసు, మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు రావట్లేదు. మేము మేము సఫర్ అవుతున్నాం. రస్తా గోదావరి బ్లాక్ అనేది ఒక ఇమాజినరీ క్రీచర్, ఎందుకంటే అక్కడ ప్రాణహిత అని రాసింది, తుంగభద్ర అని రాసింది, గోదావరి ఎవరికీ తెలియదు. సో వాళ్ళు ఫస్ట్ కిందకు వచ్చి కాల్ చేస్తారు, ఎక్కడండి అంటే ఫిఫ్త్ ఫ్లోర్ అంట. Then ఏ లిఫ్ట్ ఎక్కారండి? ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికో వస్తారు, వచ్చిన తర్వాత కనిపించరు. Then I say గట్టిగా మాట్లాడండి, గట్టిగా వినిపిస్తే నా వాయిస్ వినిపిస్తుందా, వినిపిస్తే ఆ సైడ్ రండి అంట. ఇది every day story. It is not one day two days, every day this is my life. ఆ లిషెస్ వాళ్ళు నెలకు ఒకసారి ఎవరో చికెన్ తెచ్చి మా ఇంట్లో పెట్టేసి వెళ్తారు.
నాగార్జున సాగర్ జలాశయానికి ఎగువ ప్రాంతం నుంచి వరద కొనసాగుతుంది. శ్రీశైలం నుంచి ఇన్ఫ్లో పెరగడంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొత్తం ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ఇరవై రెండు గేట్లు ఐదు అడుగులు, నాలుగు గేట్ల పది అడుగుల మేర ఎత్తి వరద జలాలకు నదిలోకి వదులుతున్నారు. నాగార్జున సాగర్ ఇన్ఫ్లో రెండు లక్షల యాభై మూడు వేల క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో రెండు లక్షల అరవై తొమ్మిది వేల క్యూసెక్కులుగా ఉంది. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ మూడు సున్నా టీఎంసీలుగా నమోదైంది. పల్నాడు జిల్లాలో పులిచింతల ప్రాజెక్టుకు నాగార్జునసాగర్ నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో అధికారులు పదకొండు గేట్లు ఎత్తి రెండు పాయింట్ మూడు సున్నా లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. సాగర్ నుంచి పులిచింతలకు రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల క్యూసెక్ల వరద వచ్చి చేరుతుంది. ఇందులో విద్యుత్ ఉత్పత్తి కోసం పదిహేను వేల క్యూసెక్ల నీటిని మళ్లిస్తున్నారు. మిగతా నీటిని గేట్లెత్తి ప్రకాశం బ్యారేజ్కు పంపిస్తున్నారు. పులిచింతల జలాశయం పూర్తి నీటి నిల్వ సామర్థ్యం నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతానికి నీటి విలువ ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది టీఎంసీలుగా నమోదైంది. వరద వస్తుండటంతో నీటి మట్టాన్ని అలాగే కొనసాగిస్తూ వరద నీటిని వచ్చినట్లు దిగువకు పంపిస్తున్నారు. వరద తగ్గుముఖం పట్టాక ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నింపనున్నట్లు అధికారులు తెలిపారు.
సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనపై బీఆర్ఎస్ నేతలు బాల్కసుమన్, క్రిషాంక్ చేసిన వ్యాఖ్యలను ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ తిప్పికొట్టారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ బాల్కసుమన్, శ్రీ క్రిషాంకులు కేటీఆర్కు విరుద్ధంగా మాట్లాడుతున్నారు. కేటీఆర్కు సుమన్, క్రిషాంక్ మధ్య చెడినట్లుంది అంటూ వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన విజయవంతం కావాలని కేటీఆర్ కోరుకుంటున్నారని తెలిపారు. ఓడిపోయిన నైరాశ్యంలో బీఆర్ఎస్ నేతలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదని మండిపడ్డారు.
ఏబిసిడి కూడా స్టార్ట్ కాలే, ప్రయత్నం మొదలైంది. అడుగులు అభివృద్ధి వైపు, పెట్టుబడుల వైపు, ఉద్యోగ అవకాశాల వైపు పడతా ఉన్నాయి వడివడిగా. దాన్ని ఏ రకంగా విమర్శించాలి? కోడిగుడ్డు పీకలు పిలిచినట్లు, పీకనిక ప్రయత్నం చేసినట్లు ఏదో ఒక రంధ్రావేషణతో రంధ్రాన్వేషణలో భాగంగా చేసిన విమర్శ. ఇంత ఇంకా రానేలే కానేలే, ఇంకా వస్తే కూడా వాళ్ళు పెట్టుబడులు పెడతామన్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ఆస్తి మొత్తం దోచుకుంటాం అనలే, వాళ్ళు పెట్టుబడులు పెడతామన్నారు.
బెంగళూరు పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం, జనసేన అధినేత pawan kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమా హీరోల గురించి ఆసక్తికరంగా స్పందించారు. నలభై సంవత్సరాల క్రితం సినిమాలో హీరో అడవులను కాపాడేవాడని, కానీ ఇప్పుడు హీరో అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఇది ప్రస్తుత సినిమా పరిస్థితి అని ఆయన అభివర్ణించారు.
And to make it a little simple translation in English, before singing a song for the forest, I stand before my own mind. The forest's gentle breeze opens up the petals of my mind's awareness. When I read this, I wish I could have learned Kannada. I wish I could have spoken in Kannada. And I felt this is, actually I was telling my colleague today, this meeting triggered me to learn Kannada, to speak in Kannada. And that's a respect I want to show in coming years, learning the Kannada language and communicating, and in that way, more than, more than M O Us. Uh, of course, M O Us are essential.
Tiruvalike Oppanda. Before that, I wish I could have learnt language. I wish I could be more closer to people of Karnataka. And always they loved me, always they showered great love as an actor too. But now I would like to extend my love and my cultural respect for Karnataka. And I would like to start off with that. I would like to and learn Kannada language, and few coming years I would like to speak in Kannada, and I wish I could convey my heartfelt uh, respect for Kannada culture in forthcoming uh, years. So in short, we can say that I came here uh, as I have taken the charge of forest uh, and uh,
Mangalagiri Nancharamma చెరువు ప్రాంగణంలో పద్మశాలీయ బౌద్ధమ సంఘం ఆధ్వర్యాన నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు నారా లోకేష్.
అయినా కూడా ఒక సంకల్పంతో కమిటీ పెద్దల దగ్గర నుంచి, హనుమంతరావు గారి దగ్గర నుంచి, ఇటు పక్కన మన రాజుగారు కానివ్వండి, అబద్దయ్య గారు కానివ్వండి, శ్రీను గారు కానివ్వండి, అనురాధ గారు కానివ్వండి, అందరి ప్రోత్సాహంతో ఈరోజు మనం పనులు పూర్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం. వాస్తవంగా మంగళగిరి చరిత్ర ఇంకా నేను నేర్చుకుంటున్నాను సార్. నేను వయసులో చిన్నవాడిని, చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఒక మాట అన్నారు, హనుమంతరావు గారు ఒక మాట అన్నారు, రాబోయే తరాలు ఈ పవిత్రమైన బాధ్యతని ముందలు తీసుకెళ్ళాలి అంటే కంటిన్యూటీ అనేది చాలా చాలా అవసరం అని ఒక పెద్ద మాట చెప్పారు. నేను ఇక్కడ ఒక విషయంలో బాధపడేది ఏంటంటే యువకులు ఎక్కువ మంది లేరు ఇక్కడ. యువకులు ఎక్కువ మంది లేరు. యువకుల పైన కూడా బాధ్యత ఉంది. మనం ఎక్కడి నుంచి పుట్టాము, ఎక్కడి నుంచి వచ్చాము, ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే దాని వెనకాల ఎంతోమంది త్యాగాలు ఉంటాయి, అది మర్చిపోకూడదు. తండ్రి త్యాగం చేసి ఉండొచ్చు, తల్లి త్యాగం చేసి ఉండొచ్చు, ఒక IT ఉద్యోగం వచ్చిందనో పలానా ఉద్యోగం వచ్చిందనో ఇతర
చంద్రబాబు వచ్చిన తర్వాత హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయింది. టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు.
విశ్వాసం ఒకటే రాజధాని అని స్పష్టంగా చెప్పిన తర్వాత మరి అక్కడ రాజధానిలో ప్రజలందరికీ కూడా నమ్మకం కలిగింది, రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా నమ్మకం కలిగింది. దీని ఇంపాక్ట్ పక్కన ఉన్న తెలంగాణలో రియల్ ఎస్టేట్ స్తబ్దతకు వచ్చింది. ఇక్కడ రేట్లు ఆంధ్రాలో పెరుగుతున్నాయి, ఇప్పుడు మూమెంట్ వచ్చింది.
వాయనాడుకు ప్రధాని మోదీ. నాగార్జున సాగర్కు కొనసాగుతున్న వరద, ఇరవై ఆరు గేట్లు ఎత్తి నీటి విడుదల. ఇప్పటికీ హీరో అడవిలో చెట్లు నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడు. డిప్యూటీ సీఎం పవన్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మంగళగిరి నాంచరమ్మ చెరువు ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని ప్రారంభించిన నారా లోకేష్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.